Srujana Tech Fest రెండు వేల ఇరవై ఆరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల కోస్గి ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పాలిటెక్నిక్ విద్యార్థులు హాజరయ్యారు. డాక్టర్ శ్రీనివాసులు కోస్గి ప్రిన్సిపల్ నిర్వహించిన కార్యక్రమానికి వివిధ ప్రైవేటు స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ విద్యార్థులు ప్రేయర్కు హాజరయ్యి కొత్త విషయాలను తెలుసుకున్నారు. పాలిటెక్నిక్లో నిర్వహించిన విద్యార్థుల ప్రతిభను వెలికితీసిన కాలేజ్ ప్రభుత్వ.
డిస్ట్రిక్ట్ లెవెల్ టెక్ ఫెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇది మేము ఎవ్రీ ఇయర్ నిర్వహిస్తాము. సో ఈ యొక్క టెక్ ఫెస్ట్లో మన వనపర్తి, పెబ్బేరు, వడ్డేపల్లి, మహబూబ్నగర్ మరియు మన కళాశాలలో పార్టిసిపేట్ జరిగింది. సో దీనిలో ఆ విద్యార్థులు, ఒక టీం మెంబర్స్ వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ తీసుకొచ్చేసి వాళ్ళ యొక్క ఇన్నోవేషన్ను, సృజనాత్మకతను పార్టిసిపేట్ ప్రదర్శించడం జరిగింది. సో దీనిలో విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ టెక్ ఫెస్ట్లో ప్రథమ బహుమతిగా మన కళాశాల, అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కోస్గికి, ద్వితీయ బహుమతిగా జీపీటీ మహబూబ్నగర్ వారికి వారు సెలెక్ట్ కావడం జరిగింది. సో ఈ ఈ యొక్క ఇన్నోవేషన్ను మన ఈ కోస్గిలో చదువుతున్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు చూపెట్టినట్టయితే వాళ్ళకు కూడా మంచి ఆలోచనలు వస్తాయి, చదువుపైన ఆసక్తి కలుగుతుంది, మరియు సైన్స్కి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్న ఉద్దేశంతో మేము ఇక్కడ ఈరోజు కోస్గిలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళలో చదువుతున్న టెన్త్ క్లాస్ విద్యార్థులందరినీ మా కళాశాలకు ఆహ్వానించడం జరిగింది. దానిలో బాగా పెద్ద ఎత్తున మంచి స్పందన లభించింది. చాలామంది విద్యార్థులు, అబౌట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ మా యొక్క కళాశాలను సందర్శించడం జరిగింది. ఆ విద్యార్థులు కూడా చాలా ఆసక్తి చూపెట్టారు. వాళ్ళు మిగతా అన్ని విషయాలు, వాళ్ళకి తెలియని విషయాలు అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క ఈ సంవ ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ సంవత్సరం నుంచి మన గవర్నమెంట్ పాలిటెక్నిక్ కోస్గిలో కొత్త diploma course, diploma in A I and M L A I and M L course ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో అరవై సీట్లు ఉంటాయి. సో మా పాలిటెక్నిక్ కళాశాలలో సీటు పొందాలంటే పాలిసెట్ ఎగ్జామినేషన్ ద్వారా ర్యాంక్ పొంది ఉండాలి. ఈ పాలిసెట్ ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ జారీ చేయబడినది. వాళ్ళు ఇప్పుడు మనకు అప్లికేషన్స్ కూడా స్వీకరించబడుతున్నాయి. సో ఈ అప్లికేషన్స్ అన్ని ఆన్లైన్లో అప్లై చేసుకో. ప్రస్తుతము టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా మా కళాశాలకు వచ్చేస్తే మేము ఇక్కడ అప్లై చేస్తాము. పాలిటెక్నిక్ విద్య అనేది మధ్యతరగతి వాళ్ళకు మరియు బీద వాళ్ళకు చాలా మంచి అవకాశం. సో తక్కువ ఖర్చుతోటి మనం ఉన్నతమైన విద్యా అవకాశాలను పొందే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మా కాలేజీలో డిప్లొమా చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈసెట్ ద్వారా బీటెక్ చదివే అవకాశం ఉంటుంది చాలా తక్కువ ఖర్చుతో. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఈ యొక్క అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఇక్కడ చుట్టుపక్కల చదివేటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ కూడా ఈ పాలిసెట్ ఎగ్జామినేషన్కు అప్లై చేసి వాళ్ళు హాల్ టికెట్లను పొందాలని కోరుతున్నాము. మరి ఈసారి పాలిసెట్ ఎగ్జామ్ సెంటర్ కూడా మన కోసిగిలో ఉంటుంది.
ఇంజనీరింగ్ కాలేజీలో కదా, ఆ ప్రయోగాలను చూసి మీకు ఏ విధంగా అనిపించింది? మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారో చెప్పండి ఒకసారి.
జిహెచ్ఎస్ స్కూల్. ఎంతో ఎంతో బాగున్నాయి అవన్నీ. చూస్తూ.